లో రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించి డైట్ మొత్తం మార్చేయడం అయితే జరిగింది. సో డైట్లో కీలక మార్పులు అయితే చేశారన్నమాట. సో డైట్ మార్పు చేసి ఆ మార్పు తగ్గట్టుగా అమలు అయితే చేస్తున్నారు.
హ్యాండ్స్ పైకెట్టు, హ్యాండ్స్ పైకెట్టు, హ్యాండ్స్ పై సెట్.
మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ ఈ విధంగా అయితే తీసుకురావడం అయితే జరిగింది.
ఇంకా సెవెన్ అవ్వలేదు టైం. సెవెన్ అయిపోయింది. పెట్టు.
బ్రేక్లో మనకి ఇక్కడ చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఇస్తూ ఉంటారన్నమాట.
తిన్నారా? ఇచ్చేసి పట్టుకునేసా.
ఉదాహరణకు కిచిడి, టమాటా చట్నీ, బెల్లంతో రాగి జావా అనుకుంటే బ్రేక్లో మనకి మళ్ళీ అరటిపండు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా లంచ్లో చూసుకున్నట్లయితే రోజుల వారీ ఇవ్వడం జరిగింది. రైసు, ఆలు క్యాప్సికమ్ కర్రీ, పాలకూర పప్పు, నెయ్యి, రసం, పెరుగు, గుడ్డు కర్రీ అనమాట. ఇక స్నాక్స్ చూసినట్టు ఉడికించిన శనగలు అయితే ఇస్తారు. డిన్నర్లో రైసు, చిక్కుడుకాయ కర్రీ, పుదీనా కొత్తిమీర చట్నీ, సాంబార్ మజ్జిగ కూడా ఇస్తారు. ఇలాగ మనం చూసుకుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అయితే ఉందన్నమాట. మొత్తం అంతా కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మెనూ అయితే ఉందన్నమాట. సో ఫ్రూట్స్ ఇస్తున్నారు. మొత్తం ఐదు రకాల ఐదు రకాలు అంటే ఐదు సమయాల్లో అయితే రెండు స్నాక్స్లు అయితే ఉంటున్నాయి. ఒకటి టిఫిన్ ఉంటుంది, రెండేమో భోజనాలు అయితే ఉంటున్నాయి. ఈ విధంగా విద్యార్థులందరికీ కూడా కొత్త విధానం అయితే తీసుకొచ్చారన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.